Tirumala royal Sarangi hotel అధినేత ప్రవీణ్ రాయల్ జన్మదిన వేడుకలు ఆయన మిత్రులు, శ్రేయోభిలాషులు, అభిమానుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పేదలకు అన్నదానం చేశారు. తిరుమల రాయల్ సారంగి హోటల్ అధినేత ప్రవీణ్ రాయల్ జన్మదినాన్ని పురస్కరించుకుని బుధవారం Tirupati రూయా ఆసుపత్రి ముందు ఆయన మిత్రులు, శ్రేయోభిలాషులు, అభిమానుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అందులో భాగంగా ముందుగా పుట్టినరోజు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ప్రవీణ్ మిత్రులు ఇమాం, ఎంఎస్ఆర్, ఇమ్రాన్ ముఖ్య అతిథులుగా హాజరై కేక్ కట్ చేశారు. అనంతరం పేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ప్రవీణ్ మాట్లాడుతూ ప్రవీణ్ రాయల్ జన్మదిన వేడుకలు ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహించడం ఆనవాయితీ అని తెలిపారు. అందులో భాగంగా ప్రవీణ్ రాయల్ జన్మదినం సందర్భంగా రూయా హాస్పిటల్ ముందు 2000 మంది పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రవీణ్ రాయల్ మిత్రులు, శ్రేయోభిలాషులు, అభిమానులు నవీన్, కార్తీక్, బబ్లు, బిళ్ళ, ఆర్ఆర్ రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
యువజన నేత, స్నేహ పూర్వకమైనటువంటి బంధం కలిగిన కోనిశెట్టి ప్రవీణ్ రాయల్ గారి జన్మదిన సందర్భంగా వాళ్ళ మిత్ర బృందము అందరం కూడా ఏర్పాటు చేసినటువంటి ఈ గొప్ప సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం నిజంగా కూడా ఆనందంగా ఉంది. వాళ్ళ యొక్క జన్మదినాలు మరిన్ని ఆనంద జన్మదినాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అనది కాలంలోనే Tirupati లో అత్యధిక మంది ప్రేమాభిమానాన్ని చూరుకున్నటువంటి నాయకుడు కోనిశెట్టి ప్రవీణ్ రాయల్ ఇప్పుడు మన Tirupati లో స్థానిక రొయా హాస్పిటల్ దగ్గర ఎంఎస్ఆర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా నవీన్ గారు మరియు వాళ్ళ మిత్ర బృందం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా అనేక మందికి రక్తదానం, ఇలా అనేక సేవా కార్యక్రమాలు చేయటం చాలా ఆనందంగా ఉంది. వారు మరిన్ని ఆనంద జన్మదినాలు జరుపుకొని ఇలాగే ఉన్నత శిఖరాలకి అడుగడుగునా అధిరోహించి ఉన్నత శిఖరాలు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కోనిశెట్టి ప్రవీణ్ రాయల్కి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాం.
మా అన్న ప్రవీణ్ రాయలకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా అన్న బర్త్డే సందర్భంగా Tirupati లో పలు చోట్ల 2000 మందికి పైగా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమం వచ్చిన అందరికీ, మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో జరగాలని మా అన్న ప్రవీణ్ అన్న తరపున ప్రవీణ్ అన్న మిత్ర బృందం కోరుకుంటుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ విచ్చేసినటువంటి ఎంఎస్ఆర్ అన్నగారికి, ఇమాం అన్నగారికి, ఇమ్రాన్ అన్నగారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఏడాది మనము ఈ ప్రవీణ్ రాయల్ గారి బర్త్డే సందర్భంగా 2000 నుంచి 3000 మందికి అన్నదానం ప్రతి సంవత్సరం నిర్విరామంగా చేస్తున్నాము. మాకు మరింత మందికి అన్నదానం కార్యక్రమం చేసే దిశగా మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాము. ఇంకొకటి, Tirupati లో ఈరోజు అధికారం ఉన్నా లేకపోయినా అభిమానులు అనేవాళ్ళు ఎప్పటికీ ఎక్కడికి వెళ్ళిపోరు అనేసి మనస్ఫూర్తిగా ఈ జన్మదిన కార్యక్రమంలో తెలియజేసుకుంటున్నాను.
అండ్ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన సిద్ధు గారికి, బబ్లు గారికి, దివా గారికి, గిరి గారికి, గోపి గారికి, రాజేంద్ర గారికి, ఆర్ఆర్ గారికి, బిల్లా గారికి అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అండ్ వివిధ ఈ జిల్లాలోని వివిధ దేవాలయాలలో పూజలు చేస్తున్నటువంటి మన తమ్ముళ్ళకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మా బావ ప్రవీణ్ రాయల్ పుట్టినరోజు సందర్భంగా రోయ్ హాస్పిటల్ దగ్గర 2000 మంది నుంచి 3000 మంది వరకు అన్నదానం చేస్తున్నాం. దాని అంతటికీ ప్రవీణ్ రాయల్ తమ్ముళ్ళు దివాకర్, బబ్లు, బిల్లా, మన ఇది అందరూ వచ్చి కలిసికట్టుగా అన్నదానం చేసాం. Tirupati లో అభయక్షేత్రంలో కానీ ఇచ్చి అన్నదాన అనాథలకి అందరికీ అన్నదానం చేస్తున్నాం. ఈరోజు మా ప్రవీణ్ రాయల్ మా బావ సందర్భంగా అందరికీ అన్నదానం చేస్తున్నాం. మా బావకి ఈ మార్చి చేయడం చాలా సంతోషకరం. హ్యాపీ బర్త్డే బావ.